Afternoon everyone. మీ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చాలా మంచి దినం, అలాగే భారతీయులందరూ గర్వపడే రోజు కూడా. ఈ ఆగస్టు 15న మనకి స్వాతంత్రం వచ్చిన రోజు. ఈ రోజు కోసం మన యొక్క భారతీయులు ఎన్నో కష్టాలు అనుభవించారు, ఎన్నో బాధలను దిగమింగుకున్నారు. దీని వెనుక ఎంతోమంది త్యాగమూర్తుల ఫలితం, అలాగే స్వాతంత్ర సమరయోధుల కష్టం దాగి ఉంది. అయితే ఈ స్వాతంత్రం మనకి ఏమిచ్చింది, ఈ స్వాతంత్రం యొక్క స్ఫూర్తి ఏమిటి, మనందరం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉండాలి. ప్రతి ఒక్కరూ మన స్వాతంత్ర సమరయోధుల గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇప్పుడు ఒక ఇల్లు చూసుకుంటే వాళ్ళ యొక్క పూర్వీకుల చరిత్ర చెప్పుకుంటారు. వాళ్ళ ముత్తాతలు ఎలా బ్రతికారు, ఎన్ని కష్టాలు అనుభవించారు. మనం ఇప్పుడు ఎన్నో కష్టాలు అనుభవించిన మన ముత్తాతలు ఈరోజు మనకి ఈ స్థానం మనకి ఇచ్చారు అని మన అమ్మ నాన్నలు చెప్పుకుంటారు. అలాగే మన పిల్లలకు కూడా మన అమ్మ నాన్న కష్టం మనం చెప్పుకుంటాం. ఎందుకంటే అది వాళ్ళకి తెలియాలి, మన కుటుంబం అనేది సరిగా వెళ్ళాలి అని. అలాగే స్వాతంత్రం చరిత్ర కూడా మనందరం గుర్తు చేసుకోవాలి. దీని వెనుక ఎంత స్ట్రగుల్ అనేది మన భారతీయులు పడ్డారో, ఎంతమంది ప్రాణత్యాగాలు చేస్తే ఈరోజు మనం స్వాతంత్రం పొందామా అనే దాని గురించి మనం ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరిలో ఉంది. అయితే దీని మీద ఎంతోమందికి అవగాహనలో ఉండదు, లేదు కూడా ఈ రోజుల్లో. ఎందుకంటే మన స్వాతంత్రం అనేది ఎన్నో బానిస సంఖ్యల నుండి మనం బయటకు వచ్చాం. అర్థమైందా? స్వాతంత్రం అంటే స్వేచ్ఛగా బ్రతకడం, నచ్చిన పని చేసుకోవడం, నచ్చిన చదువు చదవడం, నచ్చిన దుస్తులు వేసుకోవడం, ప్రతిదీ నచ్చింది చేయడం. స్వేచ్ఛ, స్వేచ్ఛ, స్వేచ్ఛ. ఎందుకంటే 200 సంవత్సరాలు మనకి ఏ స్వేచ్ఛ లేదు. అన్నీ ఆంగ్లేయులు చెప్పిందే మనం చెయ్యాలి. కానీ ఈరోజు అలా లేం. నచ్చిన పని చేస్తున్నాం, నచ్చిన జాబ్ చేస్తున్నాం, నచ్చిన దుస్తులు వేసుకుంటున్నాం, మనకు నచ్చిన చదువు చదువుకుంటున్నాం. అయితే నా దృష్టిలో నిజమైన దేశభక్తి అంటే ఆగస్టు 15న జెండా ఎగరవేయడం, అలాగే వాట్సాప్ స్టేటస్లు పెట్టడం, ఇంకెంతమందికో విష్ చేయడం కాదు. నిజమైన దేశభక్తి అంటే నీ పని నువ్వు అంకిత భావంతో చేయడం, నిస్వార్థంగా పనిచేయడం.
ఒక డాక్టర్ ఉన్నాడంటే తన యొక్క వృత్తి ధర్మాన్ని పాటించాలి. డబ్బుకు ఆశించి తన వృత్తి ధర్మం చేస్తే ఎంతోమంది పేదలు ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోతారు. అలాగే ఒక టీచర్ అంకితభావంతో పని చేయకుండా, విద్యార్థులకి బోధ చెప్పకుండా ఉంటే విద్యార్థులకు సరైన బోధన అందుతుందా? వాళ్ళు సరిగా చదువుకోగలరా? లేదు. అలాగే ఒక రైతు బద్దకించి పొలం పనులు మానేస్తే దేశానికి అన్నం దొరుకుతుందా? దొరకదు. అలాగే ఒక స్టూడెంట్ తన జీవితకాలంలో తన విద్యార్థి దశలో చదవకుండా, కష్టపడకుండా చదువును పక్కన పెడితే దేశ భవిష్యత్తు ఇంకా ముందుకు వెళ్తుందా? వెళ్ళదు. అలాగే ఒక సోల్జర్ బార్డర్లో తన యొక్క డ్యూటీని విడిచిపెట్టి వెన్నుతిరిగితే దేశానికి రక్షణ అనేది ఉంటుందా? ఉండదు. సో నా దృష్టిలో ఏంటంటే, నిజమైన దేశభక్తి అంటే మీ యొక్క పని ఏమైతే ఉందో దాన్ని అంకితభావంతో, డెడికేషన్తో, నిస్వార్థంగా పని చేయడమే నాకు తెలిసిన నిజమైన దేశభక్తి. దీనికంటే మించిన దేశభక్తి ఏమీ లేదు నా దృష్టిలో. సో నేను కోరుకునేది ఏమిటంటే, మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని అంకితభావంతో చేయండి. మీ పని వల్ల నలుగురికి మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం చేయకుండా మీ పని మీరు నిస్వార్థంగా చేసుకుంటూ, అంకితభావంతో చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఖచ్చితమైన దేశభక్తి అదే అవుతుంది. Thank you.